Hello, hi, welcome to in My Kitchen official. Please subscribe, like, share చేసుకోండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదండి, నా ఛానల్ ఓపెన్ చేసేసి 1 మంత్ అయిపోయిందండి. 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ జనవరికి 15th నాడు క్రియేట్ చేసేసుకున్నాను. పెట్టాలా వద్దా, పెట్టాలా వద్దా అని 17th నుంచి వీడియోస్ పెట్టాను. ఇదంతా మా హస్బెండ్ వల్లనేనండి. పాపం నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుండి బతిమలాడుతుంటే కూడా ఓకే చెప్పలేదు, వద్దు వద్దు అనుకుంటూ వచ్చారు. తర్వాత ఇప్పటికీ ఓకే అని చెప్పేసి ఆయనే దగ్గరుండి వీడియోస్ పెట్టించాడు. ఓకే పెట్టేసుకో అనేసి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. మళ్ళీ మా వారు కూడా ఫోటోగ్రాఫర్ కాబట్టి తనకు కూడా కొంచెం అంతకుముందు ఐడియాస్ ఉంటాయి కదా, ఎలా చేయాలి ఏంటి అది ఇది అనేసి ఐడియా ఉంటుంది కదా, అందుకే ఆయన దగ్గరుండి ఫోటోషూట్ ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసేసి నాకు ఇలా పెట్టించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్కి thank you, thank you so much my husband. మళ్ళీ నెక్స్ట్ వ్యూస్ ఎంత వచ్చాయా, సబ్స్క్రైబర్స్ ఎంత వచ్చారా అని కాదండి, నాకు ఈ కుకింగ్ అంటే చాలా హ్యాపీ. చాలా చిన్నప్పటి నుండి కూడా చాలా ఇష్టము. ఎందుకంటే ఎవరన్నా మంచిగా ఏదన్నా ఫుడ్ పెట్టిన తర్వాత తిని, అబ్బా ఇవాళ చాలా బాగుంది, టేస్ట్ బాగా చేసావమ్మాయి, చాలా బాగుంది, కడుపు నిండిపోయింది అని అన్నారనుకో, ఆ మాటకి అసలు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది తెలుసా. నేను తినకున్నా తిన్నట్టు కడుపు నిండిపోతుందండి అంతే నాకు. మా డాడీ అయితే నేను నా పేరు శ్రీవాణి అండి, చెప్పుకోలేదు కదా నేను. శ్రీవాణి నువ్వు, నేను చనిపోతున్నా కానీ బిడ్డ, నువ్వు వంట చేసేసి ఏ వంట అయినా పర్లేదు చేసేసి నా ముక్కు దగ్గర ఇలా పెట్టేసి నేను మళ్ళీ వచ్చేసేసి నీ వంట తినేసి పోతా తప్ప కానీ మళ్ళీ బతుకుతాను, నేను అలా చనిపోను, నీ వంట నువ్వు చేసి దగ్గర పెడతా అని మా డాడీ అయితే అంటారు. ఎవరి డాడీ అయినా అంతే, మా డాడీకి అయితే నేనే మహారాణి యువరాణి అండి. మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం. నన్ను నేను ఇలా మీకు తెలియజేసుకున్నందుకు చాలా thanks అండి. నేనే thank you చెప్పుకుంటున్నాను. ఈరోజు ఇంకా వీడియోలోకి వచ్చేద్దామండి. అంతే ఇంకా వ్యూవర్స్కి, చూసిన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి కూడా చాలా thanks అండి. ఇంకా ముందు ముందు నేను ఇలాంటి వీడియోలు చేయాలని నన్ను ఆశీర్వదించండి. అంతే అండి, thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను, ఒక స్కిప్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఏమనుకోకుండా సోది అనుకోకుండా కొంచెం చూడండి ప్లీజ్. స్టవ్ ఆన్ చేసేసి నేను సన్నగా ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కోసం అనేసి సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. అది నేను ఇంకో వీడియోలో నేను మీకు చూపిస్తాను, అది చెప్తా ఉంటానండి. అది కొంచెం బ్రౌన్ షేడ్ రాగానే అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ మనం ఫ్రైకి ఎలా వేసుకుంటామో ఒక 6-7 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నానండి. అవి పక్కన తీసి పెట్టేసుకున్నాను. మీకు వీడియోలో ఇందాక వీడియోలో వెళ్ళిపోయిన వీడియోలో వచ్చేసింది. అయితే ఇప్పుడు నేను ఏంటంటే మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకున్నాను. తీసుకొని ఇవి కూడా కొంచెం పెద్ద సైజు, సన్నగా తరగలేదు, నార్మల్గా పెద్ద సైజుగా కట్ చేసి పెట్టేసుకొని ఇవి కూడా కొంచెం ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా రెడ్గా వస్తే సరిపోతుందండి. ఇలా రెడ్గా వచ్చిన తర్వాత తీసి ఇవి మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇందాక ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఇవి వేయించిన తర్వాత కూడా ఇంకొంచెం ఆయిల్ ఉంటుందండి. చూసారు కదా, ఈ ఆయిల్లోనే నేను ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీరని మట్టి లేకుండా మంచిగా చూసుకోవాలండి. కంపల్సరీ ఒక 2 సార్లు వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. అప్పుడే పుదీనా చాలా మంచిగా బాగా కడుక్కోవాలి, లేకపోతే కొంచెమన్నా మట్టి ఉన్నా కానీ నోట్లోకి వచ్చేస్తుంది బిర్యానీ కాబట్టి కంపల్సరీ 2-3 సార్లు వాష్ చేసేసిన తర్వాత ఆ వాటర్ ఏం లేకుండా కొంచెం ఫ్రై చేసేసుకున్నానండి. ఆ పచ్చి వాసన స్మెల్ పోయే వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాను. వేసేసుకొని ఇవి ఒక 7 జీడిపప్పు వేసుకున్నానండి గ్రేవీ కోసం అనేసి. వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఈ చికెన్ ఒక 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నానండి. పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్లో చికెన్ మొత్తం వేసుకుంటున్నాను. చూసారా, వీడియోలో చూపించిన విధంగా నేను చికెన్ దమ్ బిర్యానీ చేద్దామనేసి కొంచెం ముక్కలు పెద్ద పెద్దగానే పెడదామని చెప్పేసి పెద్ద సైజులోనే కొట్టిపిచ్చి తీసుకొచ్చానండి. దాని తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను salt, table spoon salt, table and half కారపొడి వేసాను, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, అంటే వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, వేయించిన జీలకర్ర పొడి. తర్వాత గరం మసాలా వేసాను. గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఒక కప్పు నిండా పెరుగు కలిపేసాను, పెరుగు వేసానండి. వేసేసి కలిపేసుకున్నాను. దీనికి మాత్రం జీలకర్ర పొడి అనేది కంపల్సరీ వేసుకోండి, బిర్యానీస్కి కంపల్సరీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నానండి. ఇంకా గరం మసాలా అయితే మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ధనియాలు కాదండి, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఈ 3 కొంచెం వేయించి పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటానండి నేను. మిరియాలు కూడా అప్పుడప్పుడు కొంచెం వేయించి అది కూడా పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇవి వీడియోలో ముందు ముందు వీడియోలో చెప్దామండి. ఇంకా ఇప్పుడు వచ్చేసేసి ఇప్పుడు నేను మిక్సీలో ఇదంతా మొత్తం కలిపేసుకున్నా. చూసారా, గ్రేవీ మొత్తం చాలా బాగా వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టేసిన తర్వాత నేను ఇదేం ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, నేను అప్పటికప్పుడే చేశాను. మీకు ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చాలా బాగా వస్తుంది. కాకపోతే నేను ఇందాక కొత్తిమీర అండ్ పుదీనా, ఉల్లిగడ్డ ముక్కలు, జీడిపప్పు అన్నీ మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకొని ఇలా మంచిగా గరిటెతోనైతే కలపకండి. గరిటెతో కలిపితే అసలు ఆ ముక్కలకి పట్టదు, అసలు పట్టినట్టు కూడా అనిపించదు. అందుకే ఇట్లా చెయ్యి పెట్టేసేసి ఇలా మొత్తం కలిపేసేసుకుంటున్నాను. మంచిగా కలవాలండి. ఇప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే, నేను చేసే చికెన్ దమ్ బిర్యానీకైనా మటన్ దమ్ బిర్యానీకైనా కేజీకి కేజీ లేకపోతే కేజీ కన్నా ఇంకొంచెం ఎక్కువనే కేజీ పావు అట్లా బాస్మతి రైస్ వేస్తానండి. ఎందుకంటే మనకి ఎవరన్నా ఎక్కువ మంది ఉన్నా కానీ మనకి ఇంకొకసారి ఎక్కువ తినాలి అనిపించినా కానీ రైస్ ఎక్కువ వేసుకోవచ్చు. దేని ఎందుకు రైస్ ఎక్కువ వేసుకోవాలి అని అంటున్నానంటే, ఇప్పుడు నేను కలిపే విధానం చూసారా మీరు, ఇప్పుడు ఆ బౌల్లో చూసారా మీకు మనకి ముక్కల కన్నా కూడా ఆ గ్రేవీనెస్ ఎక్కువ చిక్కదనంగా కనబడుతుంది చూసారా మీకు కలుపుతున్నప్పుడు. ఇప్పుడు నేను అలాగే ఒక 1 నిమ్మకాయ ఉంటుంది కదా, పెద్ద సైజు నిమ్మకాయ వేసుకున్నానండి. మీ దగ్గర చిన్నవి ఉంటే మాత్రం 2 వేసుకోండి. లెమన్ వేయకుండా ప్రాబ్లం లేదు, కానీ టేస్ట్నెస్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి ఈ లెమన్ వేయడం వల్ల. కానీ కంపల్సరీ వేసుకోండి, వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండేసిన తర్వాత, రసం పిండేసిన తర్వాత నేను ఒక 5-6 పచ్చిమిర్చి ఉంటుంది కదా, అవి 2 ముక్కలుగా చీలికలు చేసి అవి కూడా వేసుకున్నానండి. ఇవి వేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపిన తర్వాత వచ్చేసేసి నేను దీనిలో ఒక 4 లవంగాలు, ఒక చిన్న చిన్న ముక్క దాల్చిన చెక్క చిన్న చిన్నగా చుంచానండి. ఒక 4 అయ్యే వరకు చుంచేసాను. ఆ చుంచిన దాల్చిన చెక్క, మళ్ళీ నెక్స్ట్ ఒక 4 ఇలాచి, అదేనండి యాలకులు కూడా ఒక 4 వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులో మిరియాలు కూడా వేసానండి. ఒక 4 మిరియాలు, 4-5 మిరియాలు కూడా వేసుకున్నాను. అలా ఫ్లేవర్ కోసము పౌడర్ వేయలేదు, మిరియాలే వేసేసానండి. వేసి మళ్ళీ ఒక్కసారి కూడా మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి. మళ్ళీ ఇందాక నేను చెప్పిన విధంగా ఈ గ్రేవీ అనేది కంపల్సరీ ఇట్లా థిక్నెస్గా కొంచెం ముక్కల కన్నా గ్రేవీ ఎక్కువ కనబడితే ఏంటంటే మనకు ఇప్పుడు ఒక్కొక్కసారి మన రెస్టారెంట్లో తింటాము, చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే అసలు ఏం బాగుండదు, ఏం బాగాలేదు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఆ గ్రేవీనెస్ ఎక్కువ ఉండదు అనమాట. చికెన్ పొడి పొడిగా రైస్ వచ్చేస్తుంది, ఆ గ్రేవీ ఏమో ముక్కలకి తక్కువగా పడుతుంది, ఆ టేస్ట్లెస్గా ఉంటుంది. అందుకనే కంపల్సరీ ఇలా చేసుకోండి. కంపల్సరీ చేసిన తర్వాత ఇలా ఇప్పుడు చూసారు కదా, అలా మొత్తం కలిపేసేసాను. ఐటమ్స్ కూడా మీకు చెప్పాను. మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుందండి దీనికి. నేను గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి ఆయిల్ వేసేసుకున్నాను. మనకు రెస్టారెంట్లో అయితే ఇంకా కుమ్మరిచ్చేస్తారు, ఒక పావు కేజీ అట్లా ఆయిల్ వేసేస్తారు, ఆయిల్ ఎక్కువ ఉండాలని చెప్పేసి. నేనైతే ఒక 4-5 టేబుల్స్ వేసేసానండి, అంతే సరిపోయింది. ఇప్పుడు దీనిని నేను ఇలా కలిపేసుకొని చిన్నగా స్టవ్ చిన్నగా ఆన్ చేసేసాను. ఆన్ చేసేసి అలా పెట్టేశాను. పెట్టేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను నెక్స్ట్ మనకి ఇందులోకి నేను బాస్మతి రైస్, ఇప్పుడు నేను ఈ చికెన్ మీకు ఎంత తీసుకున్నాను చెప్పలేదు కదా, చికెన్ వచ్చేసేసి నేను 650 గ్రామ్స్ వచ్చిందండి. అంటే హాఫ్ కేజీ కన్నా ఇంకొంచెం ఎక్కువ, ఒక 150 గ్రామ్స్ ఎక్కువ వచ్చిందండి. పీసెస్ కొంచెం 2 లెగ్ పీసెస్ ఎక్స్ట్రా వస్తున్నాయి కదా అని చెప్పేసి నేను 650 గ్రామ్స్ తీసేసుకున్నాను. తీసేసుకుంటే ఇప్పుడు నేను 650 గ్రామ్స్కి బాస్మతి రైస్ వచ్చేసేసి 3 గ్లాసెస్ నానబెట్టేసుకున్నానండి. మీకు ఆల్రెడీ నేను బాస్మతి రైస్ అయితే తెలుసు కదా మీరు ఎలా నానబెట్టుకోవాలనేది, మళ్ళీ లెంత్ అవుతుందనేసి అదేం చూపెట్టలేదు. ఇప్పుడు నేను 3 గ్లాసుల బాస్మతి రైస్కి 6 గ్లాసులు అండ్ 7 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. తీసేసుకొని ఇందులో ఉప్పు, టేబుల్ స్పూన్ సాల్ట్, మనకు బిర్యానీ మసాలాలు మొత్తం వేసుకున్నానండి. అదే అండి దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, అదేమంటారు జాపత్రి, జాజికాయ, అవన్నీ వేసుకున్నాను. అనాస పువ్వు ఇవన్నీ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది కొంచెం మసులుతూ ఉంటుంది కదా అండి. ఇప్పుడు మనకి ఇది వేసి కొంచెము మసులుతూ ఉన్నప్పుడు కొంచెం మనం మసలకున్నా పర్లేదు, కాకపోతే నూనె ఉంటే నూనె, లేదంటే నెయ్యి అండి. నేనైతే నెయ్యి వేసాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్. నేను ఇందాక వీడియోలో కూడా ఇంతకుముందు మటన్ దమ్ బిర్యానీలో కూడా చెప్పాను మీకు. ఈ నూనె నెయ్యి వేయడం వల్ల ఏంటంటే అతుక్కోకుండా మనకు పొడి పొడిగా వస్తుంది రైస్ అనేసి. ఇప్పుడు నేను 3 గ్లాసెస్ రైస్ నానబెట్టుకున్నది కూడా ఇందులో వేసేసుకున్నానండి. వేసేసుకొని అలా ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసేసుకొని సరిపోయిందా అని చూసేసుకొని, మళ్ళీ ఒకవేళ మీకు సరిపోలేదనుకో ఒకసారి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను అటు రైస్ ఆల్రెడీ 50% కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన రైస్ పెట్టేసుకొని ఇది ఒకసారి మూత తీసేసరికి దీనికి కూడా ఇది కొంచెం సిమ్లోనే పెట్టి కుక్ చేశాను. కాకపోతే ఇలా ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చిందండి. నేను వేసింది ఒక 4-5 టేబుల్ స్పూన్ అయినా కానీ ఆయిల్ చూడండి పైకి వచ్చింది, కొంచెం తుక తుక ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇది 70% ఉడకలేదండి రైస్, ఓన్లీ 50% అయింది. కొంచెం బియ్యం బియ్యంగా లాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఆయిల్ పైకి వచ్చినా కానీ ఇట్లా బుడగల టైప్ వచ్చి కుక్ అవుతున్నా కానీ నేను ఈ రైస్ అంతా వాటర్ లేకుండా గరిటెతో తీసేసుకొని ఇది మొత్తం నిండగా నింపేసుకోవాలండి, మనకి ఎంత రైస్ ఉంటుందని. ఇప్పుడు నేను 650 గ్రామ్స్ చికెన్కి 600, 650, 700 దాకా రైస్ వేసుకున్నానండి. 3 గ్లాసులు అంటే 700 గ్రామ్స్ దాకా రైస్ కూడా పట్టింది నాకు. అది నానబెట్టేసుకొని ఇలా వేసుకునేసరికి దీనికి నిండిపోయిందండి. ఇదేంటంటే డచ్ బౌల్ కాబట్టి దీనికి ఫుల్ వచ్చినా కానీ దీనికి మూత అనేది లిడ్ వచ్చేస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. మనం నార్మల్ గంజులలో కుకింగ్ చేసుకుంటే మాత్రం అది ఏంటంటే కొంచెం సగం వరకు ప్లేస్ ఉండాలి. మనకి ఇది లిడ్ డచ్ బౌల్ కాబట్టి దీనికి అవసరం లేదు. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీనికి గార్నిష్గా నేను ఫస్ట్లో మీకు చూపించాను కదా బ్రౌన్ ఆనియన్స్, ఆ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని తర్వాత కొత్తిమీర కొంచెం సపరేట్ ఉంచేసుకొని ఆ కొత్తిమీర కూడా చల్లుకొని ఇందులో నేను కలర్ ఒక్క దాంట్లో కూడా మీకు వేసి చూపించలేదు కదా అనేసి దీంట్లో కలర్ వేద్దామని చెప్పేసి పెరుగు బౌల్ ఉంటుంది కదా, ఆ పెరుగు వేసిన తర్వాత దీనికి కొంచెం పెరుగులాగా ఉంటుంది కదా, దానికంతా దాంట్లోనే కొంచెం వాటర్ వేసేసి కొంచెం ఫుడ్ కలర్ నా దగ్గర ఆరెంజ్ ఉండే అనమాట, ఆ ఆరెంజ్ కలర్ వేసేసుకొని ఇలా పైన పోసేసాను. పోసిన తర్వాత ఇప్పుడు దీనిపైన నెయ్యి వేయాలండి కంపల్సరీగా. నెయ్యి ఒకటి 2 టేబుల్ స్పూన్ అట్లా ఫ్లేవర్ కోసం అనేసి ఒక 2 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ అలా నెయ్యి వేసాను. నెయ్యి వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. దీనికి మనకు నార్మల్ది అయితేనేమో మనము గోధుమ పిండి కానీ మైదా పిండితో కానీ దమ్ పెట్టేసుకోవచ్చు. నేను ఇది లిడ్డు బయట నుండి ఏమీ గాలి పోదండి, గట్టిగా ఈ డచ్ బౌల్ కాబట్టి ఆ లిడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. అయితే ఈ మూతకి అక్కడ చిన్న హోల్ వస్తుంది గాలి పైన పోవడానికి అనేసి. అది పోకుండా ఏంటంటే నేను పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి తోడమ గట్టిగా అటు ఇటు పోకుండా మూత తీసి అటు ఇటు గట్టిగా లోపట నుండి బయటికి ఎయిర్ పోకుండా అలా ఫిలప్ చేసేసాను. చేసిన తర్వాత ఇక డచ్ బౌల్ అయినా పర్లేదు, కొంచెం మాడదు, ఇదైతే మాడదు అసలు మనం ఎంత పెట్టుకున్నా కానీ అయినా పర్లేదు అని చెప్పి సమానంగా రావాలి మంట అనేసి నేను చపాతీ ప్యానం ఉంటుంది కదా, ఐరన్ ప్యాన్ మీద ఈ డచ్ బౌల్ పెట్టేసి ఇట్లా ఒక 20 minutes, 10 minutes high flame మీద, ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసి 30 మినిట్స్ అట్లా ఉంచేసేసి ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలిపెట్టానండి. ఇప్పుడు దించేసాను. దించిన తర్వాత ఒకసారి చూద్దామండి. ఈ పైన వేసిన కొత్తిమీర కూడా మొత్తము మంచి నీట్గా మగ్గిపోయినట్టు అయిపోయింది కలర్ మొత్తము. ఆ కలరింగ్ కూడా బాగుంది. ఇప్పుడు చూస్తున్నాను ఇలా లోపల నుండి ఒకసారి చూద్దామండి కలర్ అదంతా కూడా ఎలా వచ్చింది. రైస్ మాత్రం మంచిగా ఉడికిపోయింది, పొడి పొడిగా వచ్చింది. చికెన్ ఎలా ఉందో ఏంటో చూద్దాం. లోపల తీస్తున్నానండి. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైము చూడండి, చాలా బాగుంది. కానీ ముక్కలు మాత్రం రాలేదు తీయగానే. అవి పెద్ద పెద్ద ముక్కలు ఒక 4-5 వచ్చినాయి కాబట్టి ఎక్కడుందో అర్థం కావట్లేదు, ముక్కలు రావట్లేదు. నేను ఇంకా ముక్క కోసం అని చూస్తే అసలు రావట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఎందుకు వచ్చిన గొడవ ఇది, ఇక ముక్కలు ఇట్లా వచ్చేటట్లేదు, అన్నం అంతా రైస్ అంతా మళ్ళీ ఇరిగిపోతుంది అని చెప్పేసేసి నేను ఈ బౌల్ని ఒక పెద్ద బేషన్ ఉంటుంది కదా, ఆ బేషన్లో ఇట్లా రివర్స్గా పెట్టేసేసుకున్నాను అనమాట. పెట్టేసుకుంటే ఇక్కడ చికెన్ ముక్కలు వచ్చేసేసి కొంచెం బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. నేను 30 మినిట్స్ పెట్టాను, ఇంకొక 5 మినిట్స్ తొందరగా దించేస్తే అయిపోయేది. కానీ మంచిగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉడికిపోయినాయి.
ఒకటే లెగ్ పీస్ బాగుంది. ఇంకో లెగ్ పీస్ ఏంటంటే కొంచెం ముక్కలు ముక్కలు అయిపోయినాయి అనమాట. చాలా సాఫ్ట్గా ఇలా అనగానే అలా ఊడిపోతుంది. అంత దమ్ పెట్టాం కాబట్టి అంత బాగా ఉడికిపోయింది. దీంట్లోకి నేను రైతా తీసాను. చూడండి, వీడియోలో చూపించిన వారు ఎగ్ కూడా లాస్ట్గా అట్లా డెకరేషన్ కోసం కట్ చేసి పెట్టుకొని ఆనియన్ పెట్టేసేసుకుని దీంట్లో మనకు కట్ట పెరుగు రైతా వేసేసుకున్నాను. ఇగో కలుపుతున్నాను చూడండి. అసలు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుందండి. ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి చికెన్ కూడా చూద్దాము. ఒకటే ఇది వచ్చిందండి లెగ్ పీస్. ఇంకో లెగ్ పీసెస్కి వట్టి బోనే వచ్చింది, అది ఊడిపోయింది. దాని పక్కనున్న చికెన్ మొత్తం ఊడిపోయింది. అంత మంచిగా కుక్ అయిపోయింది. కిందనైతే ఏం మాడలేదు, అడుగంటలేదు, చాలా బాగా వచ్చింది. కలర్ఫుల్ కూడా చూడండి. అసలు మనం ఇలా చేసుకొని తింటే మాత్రం హోటల్లో మనకు ఇలా మన చేతులతో మనం ఇలా తింటే మనం హోటల్ ఫుడ్లో తిన్న తర్వాత అది అస్సలు నచ్చదండి మనకి. నా అంత ఎవరు బాగా చేయలేదు, అసలు ఇదేం బాగుంది అనిపిస్తుంది. మనం ఇంట్లో చేసుకొని తింటేనే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా ఉంటుంది. మనం అందరం నలుగురం కూర్చొని తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు నేను రైతాతో కూడా ఇప్పుడు కట్ట ఆల్రెడీ వేసుకొని తిని చూశాను. ఇప్పుడు రైతా కూడా ఎలా ఉంటుందో అనేసి కలుపుతున్నానండి. చూడండి, అసలు రైతా కూడా చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. చూస్తా ఇది కూడా టేస్ట్ ఎలా ఉందో అనేసి మంచిగా కలపనైతే కలిపేసేసాను. చికెన్ ముక్క కూడా సూపర్ టేస్ట్, ముక్కకంతా పట్టేసింది. వావ్, ఇది కూడా చాలా చాలా బాగుందండి. టేస్టీ అసలు చాలా చాలా బాగుంది. ఇలా తింటా ఉంటే ఎవరికి నోరు ఊరిపోతూ చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేసేసి తినండి. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇలాగే వీడియోలు చూడండి. Thank you.